Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ చింతచిగురు వేరుశెనగపప్పు పచ్చడి. ఈ వేరుశెనగపప్పుని కొన్ని ఏరియాల్లో పల్లీలు కూడా అంటారండి. ఇప్పుడు చూడండి, స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అందులో మిరపకాయలండి, ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి వేసుకున్నాము. చూడండి, ఇవి వేయించుకోవాలి మనం. చూడండి, వేగనిచ్చి కొంచెం వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఇది కొద్దిగా వేగనిచ్చుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ఒక యాభై గ్రాములు వేరుశెనగపప్పు వచ్చేటట్టు చాలండి. ఎందుకంటే దీనికి మళ్ళీ చింత చిగురు వేసుకోవాలి కాబట్టి ఇది మనకి యాభై గ్రాములు ఎండుమిరపకాయలకి యాభై గ్రాములు వేరుశెనగపప్పు సరిపోద్ది. వేసుకొని ఆ వేరుశెనగపప్పును కూడా వేయించుకోవాలండి. వేగాయి కదా, ఇప్పుడు ఇందులో మనం ధనియాలండి, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఈ పచ్చడికి ధనియాలు వేసుకుంటే సరిపోద్ది. ధనియాలు వేసుకొని ఆ వేడి మీదనే మనం వేయించేసుకుంటామండి. చూడండి, బాగా దగ్గరగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు అదే బాండల్లో మళ్ళీ ఒక స్పూన్ కొంచెం అండి, చిన్న స్పూన్ తీసుకుంటే చాలు ఆయిల్. ఇప్పుడు ఇందులో చింత చిగురండి, యాభై గ్రాములు చింత చిగురు తీసుకున్నాం దీనికోసం. ఇది మామూలుగా మనకి పల్లెటూరులో అయితే మనకి ఇక్కడే దొరకద్దండి, ఫ్రీగా దొరుకుతుంటుంది. మనకి ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతుంది కాబట్టి తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా వడపోసి పెట్టుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసి దీన్ని కూడా మనం వాడ్ చేసుకోవాలండి. వాడుచుకోవడం అంటే ఇట్లా ఫ్రై చేసుకోవాలి, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇది కూడా పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు ముందుగా రోటి పచ్చడి కదా, ఈ రోట్లో ఎండుమిరపకాయలు, సాల్ట్ వేసేసుకొని ఈ మిర మిరపకాయలు మెత్తగా దంచేసుకోవాలండి. పొడి అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఏంది చింత చిగురిని అందు అందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా దాంతో వేసి దంచేసుకోవాలా. రోట్లో ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు దంచేసుకోవాలండి. దంచుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కొంచెం వాటర్ వేసి బాగా అలా కలిపేసుకోవాలండి, ఎందుకంటే మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వేరుశనగపప్పు, అది కూడా వేసేసుకొని మొత్తం మెత్తగా దంచుకోవాలండి పచ్చడిని. చూడండి, చాలా మెత్తగా వచ్చింది. దీంతో వాటర్ అనేది కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటా పోసుకొని మెత్తగా దంచుకోవాలండి. చూడండి, ఫైనల్గా మనం ఉల్లిపాయ అండి, ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాం, రెండు ముక్కలు చేసుకొని అట్టా కచ్చా పచ్చాగా దంచేసుకుంటే పచ్చడి తినేటప్పుడు, పచ్చడితో తినేటప్పుడు మనకేందంటే అన్నం తింటాం కదా, అప్పుడు తినేటప్పుడు కలుపుకొని కొంచెం ఆ ఉల్లిపాయ ముక్క పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్టీగా. అందుకని పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి, ఇంకొక బౌల్లోకి తీసేసుకుంటాను. ఇది చాలా బాగుంటుందండి ఈ చింత చిగురు పల్లీలు, అదే వేరుశనగపప్పు పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇది చింత చిగురు అంతా సీజనల్గా వస్తుందండి. ఇప్పుడు మే నెల, జూన్ నెల మధ్యలో ఈ తొలకరలు పడుతుంటాయి కదండి వర్షాలు, ఆ టైంలో ఈ చింత చిగురు వస్తుంది మనకి.
చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.